అరణ్య భాగం లోపలికి వెళ్ళేటప్పుడు మొట్టమొదలు వెళ్ళింది అత్రి మహర్షి అనసూయ ఆశ్రమానికి. తొల్లింట శ్రీదత్తాత్రేయ అవతారంలో వారే తల్లిదండ్రులు గనక త్రిమూర్తులకు మాతాపితరులు. గర్భము లేదు, కష్టపడి కన్నది లేదు, ఇక బారసాల సందర్భము లేదు, అహో పురిటి స్నానములున్నది కట్లు లేవు, ఏ స్వర్భువనాల నుండి దిగి వచ్చిరి నీ ప్రళయంక పీఠికి అర్భకులు, అంతులేని జననాంతర పుణ్య తపఃఫలములై ఆదియు అంతమే ఎరుగనట్టి మహామహిమాక్షులైన బ్రహ్మాదుల గుగ్గువెట్టి ఒడియందిడి జోలల పాడు పెద్ద ముత్తైదువా ధన్యురాల ఉగదమ్మ తదుజ్వల కీర్తి గీతికా నాదము బ్రోగే స్వర్గభువనంబున దేవత మౌని వీణపై. ఇనప గుగ్గళ్ళు ఉండమని సగలు ఇస్తే వాళ్ళు చేతకాదంటే అనసూయ దగ్గరికి వచ్చి వండించి తాలింపు పెట్టి ఇవి గుప్పడు తీసుకొని ఒక్కొక్కటి పలహారం చేస్తూ బ్రహ్మలోకానికి వెళ్ళాడు, సరస్వతికి చెప్పాడు, విష్ణులోకానికి లక్ష్మి గారికి చెప్పారు, కైలాసానికి వెళ్ళి పార్వతి సుప్పనాత్తనం వచ్చింది. మన చేత కాదన్నది ఒక మానవ స్త్రీ చేస్తుందా, దాని తిక్క కుదిరించాల నాథాని పట్టుబట్టారు భర్తల దగ్గర. ఓ కుదిరిస్తాం బుధమన్నారు వారు. సిద్ధరూపాలతో వచ్చారు. అంతకుముందే వారి దగ్గరికి చాలా పిటిషన్లు వచ్చినాయి. ఈమె మహాపాతివ్రత తపస్సు. జగత్తులో ఒక స్త్రీ మహాపతివ్రతగా ఉంటే ఎంత ఫలం చెప్పారో తెలుసా అండి? బ్రహ్మర్షులకు, రాజఋషులకు, మహర్షులకు లేదు. వీరిని చూస్తే ఎవరు భయపడరు. ఓ పతివ్రతను చూసిట్టాగడే కళ్ళు తెరిచాడు ఒక మహర్షి కౌశికుడు. అంతకుముందు ఆయన ఇట్టా చూస్తే ఆ పైనున్న కొంగ చచ్చిపడ్డది కింద. మన కంటికి పవరు పెరిగింది అనుకున్నాడు. ఈమె దగ్గరికి వచ్చి ఎడాపెడా చూశాడు. ఏమిటి అటు చూస్తావు, నేనేం పాడు కొంగననుకున్నావా అన్నది. అయిపోయి పతివ్రత దగ్గర అగ్నిహోత్రుడు భయపడతాడు. నిప్పులో వేశారు అగ్నిని పరీక్ష. నిప్పేమిటి, నిప్పు ఉప్పైపోతుంది అమ్మవారు కాలు పెడితే. వాయుదేవుడు భయపడతాడు, ఎక్కువ చలి గనక కల్పిస్తే ఏమి శపిస్తుందోనని. సూర్యుడు భయపడతాడే, సూర్యుడా నా భర్త పోతే నువ్వెందుకయ్యా ఉదయించ ఆగమంటే ఆగింది. సుమతి అనేటువంటి మహాపతివ్రత.
పతివ్రత శక్తి దేవతలకు లేదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా దాసులే, సాధు రూపాలతో వచ్చారు, వడ్డించారు ఆతిథ్యం. అత్రి మహర్షి వారు తపస్సులో ఉన్నారు, ఆకలి అవుతుందంటే పెట్టింది అతిథి సేవ. వస్త్రం విప్పేసి పెట్టమన్నారు. ఓహో, వీరు సామాన్యులు గారు, అనసూయని ఇంత మాట అనగలవా? నన్ను నా నాథుని చరణార విందముల యందు భక్తి గల నన్ను ఎవరేం చేస్తారు, నా దృష్టిలో వీళ్ళు పిల్లవాళ్లే అవుతారనుకొని వచ్చేసింది వస్త్రం విప్పి వీళ్ళు కేవ్ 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 అంటున్నారు పిల్ల పోరగాళ్ళగా. నారదుల వారు వెళ్ళారు బ్రహ్మలోకం. అమ్మా మీ వారు ఉన్నారా అని బయటికి వెళ్ళారు. బజారు పని ఉండే, బజారు ఏమిటే రారులేరు. లక్ష్మికి చెప్పారు, సరస్వతికి చెప్పారు, ముగ్గురిని చూపిస్తారు ఎక్కడున్నారో. వచ్చారు, కేవ్ కేవమంటున్నారు. కొంగులు బట్టి మా పసుపు కుంకుమతో పనిపెట్టి మా మంగళసూత్రములు నిలుపు మంచు సరస్వతి సర్వమంగళ మంగళ దేవతల్ ప్రణత మస్తకలై పడి ఉండినారు నీ ముంగిటి ఎందు. వాకిట్లో కూర్చున్నాడు వీణ బీచుకుంటూ ఆయన. నారదుని మోమున నవ్వులు నాట్యమాడగలు. అందుకని ఒక రాత్రి వచ్చి అత్రి అనసూయలను సేవించారు సీతారామ లక్ష్మణులు.